హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చారనుకుంటున్నారు కదా. అండ్ కొంచెం మధ్యలో హెల్త్ అనేది బాగుండట్లేదు, అందులో ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి. అందుకోసమే ఇదైతే నీకు ఫస్ట్ వీడియో పెట్టాను కదండి, వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని. దానిలో భాగంగా అయితే పండితుల వాళ్ళనైతే మేమైతే welcome అయితే అనేది చేసాము. ఇప్పుడు వాళ్ళు లో గుడి లోపలికి వచ్చేసి మాత్రం గర్భగుడిలోకి వెళ్ళి శ్రీనివాస శ్రీనివాసుని వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజ అనేది మాత్రం చేస్తారండి. ఇది దానికి సంబంధించిన వీడియో. అంటే వాళ్ళ చుట్టూ మేము గుడి చుట్టూ వాళ్ళను పద్మావతి, గోదాదేవి అమ్మవార్ల సమేతంగా చుట్టూ ఆంజనేయ స్వామి సమేతంగా లోపలికి welcome అనేది చెప్పా. ఇప్పుడు మెయిన్ మన వెంకటేశ్వర స్వామి లోపలికైతే వెళ్తున్నారు పండితులు. చూడండి, మ్యూజిక్ మాత్రం అంటే సన్నాయి మేళం మాత్రం ఇలానే ఉంచుతున్నాను, చాలా బాగుంటుంది కదా ఒరిజినల్. అందుకోసం అయితే మీరు చూసేయండి. ఇదండి మన కన్నుల పండగ వెంకటేశ్వర స్వామి అయితే మనకైతే దర్శనం అయితే ఇచ్చారు. ఇక్కడ నుండి అయితే పూజ అనేది వాళ్ళు దేవునికి చేశాక లోపల హారతి ఇచ్చాక మాత్రం మిగతా పూజా కార్యక్రమాలు అనేది మాత్రం పండితులు మాత్రం స్టార్ట్ చేస్తారు. అది కూడా మీకు వీడియో రూపంలో వస్తాయి, చూడండి. ఓకేనా, బాయ్. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ మీకు అందిస్తాను. Okay, bye. ఇవి మన ఉత్సవ విగ్రహాలండి. ప్రతి శనివారం కూడా మనకి ఉంజల సేవ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఉత్సవ విగ్రహాలకు కూడా మన హారతి అనేది ఇస్తున్నారు పంతులు వాళ్ళు.